రంగారెడ్డి జిల్లా తుర్కయంజాల్ మున్సిపాలిటీ మాజీ మునిసిపాలిటీ వైస్ చైర్పర్సన్ మాజీ హయత్ నగర్ ఎంపీపీ గుండ్లపల్లి హరితా ధనరాజ్ ఇబ్రహీంపట్నం నియోజకవర్గ ప్రజలకు, తుర్కయంజాల్ మున్సిపాలిటీ ప్రజలకు మరియు రాష్ట్ర ప్రజలకు దసరా పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలు అమ్మవారి ఆశీస్సులతో సుఖశాంతులతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరారు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు. అదేవిధంగా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం తుర్కయాంజాల్ మున్సిపాలిటీ ప్రజలకు దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఆ భగవంతుడు మరియు దుర్గాదేవి కల్పించాలని కోరుకుంటూ, అదేవిధంగా మరి నిండు నూరేళ్ళు మరి మల్రెడ్డి రంగారెడ్డి గారిని ఆ అమ్మవారు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో కలిగించాలని చెప్పి కోరుకుంటున్నాను.